లీటర్ లిక్విడ్ గంజా 10 లక్షలు. పందా మార్చిన స్మగ్లర్లు. ఏఓబీలో లిక్విడ్ గంజాయి స్థావరాలు. తమిళనాడు, కేరళ నుండి తయారీ నిపుణులు. నగరాల్లో లిక్విడ్ గంజా విక్రయాలు.
గంజాయి తరలింపుపై పోలీస్ కన్ను పడింది. దీంతో స్మగ్లర్లు తమ పందాను మార్చుకున్నారు. అందులో భాగమే లిక్విడ్ గంజాయి. ఏఓబీ ఇందుకు అడ్డాగా మారింది. ఇప్పటికే ఏఓబీలో వేలాది ఎకరాల్లో గంజాయి సాగు చేస్తున్నారు. ఇక అక్కడి నుండి ఆంధ్ర మీదుగా తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు తదితర రాష్ట్రాలకు కొన్నేళ్లుగా గంజాయి తరలిస్తున్నారు. అయితే పోలీసులు దృష్టి సారించి అక్రమ రవాణాను అడ్డుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా పోలీసు కన్నుగప్పి గంజాయి తరలిపోతున్న సంఘటనలు లేకపోలేదు. అయితే ప్యాకింగ్ రూపంలో ఉన్న గంజాయి తరలింపు కష్టసాధ్యమైన భావనకు వచ్చిన స్మగ్లర్లు ఇప్పుడు లిక్విడ్ గంజాయిపై దృష్టి సారించారు. ఈ మేరకు ఏఓబీనే అడ్డాగా మార్చుకున్నారు. ఇందులో భాగంగా వారి రహస్య ప్రదేశాల్లో లిక్విడ్ గంజాయిని తయారీ కేంద్రాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఒక లీటర్ లిక్విడ్ గంజాయి తయారీకి మేలు రకమైన 25 కేజీల శీలవతి గంజాయి అవసరం ఉంది. అదే కాసింత నాసి రకమైన గంజాయి అయితే ఒక లీటర్ గంజాయి తయారీకి దాదాపు 50 కేజీల వరకు అవసరం ఉంది. కాగా లిక్విడ్ గంజాయి తయారీ అనేది నిపుణులకు మాత్రమే సాధ్యం. ఈ మేరకు తమిళనాడు, కేరళ నుండి నిపుణులను పలువురు స్మగ్లర్లు కాసింత పెద్ద మొత్తంలో సొమ్ములు చెల్లించి ఏఓబికి తీసుకొచ్చుకుంటున్నారు. అంతటితో ఆగని స్మగ్లర్లు స్థానిక యువతకు కూడా లిక్విడ్ గంజాయి తయారీపై శిక్షణ ఇప్పిస్తున్నారు. ఈ తరహాలో నగరాలకు లిక్విడ్ గంజాయి తరలింపు సునాయాసంగా సాగుతోంది. ఏపీలో మొట్టమొదటిసారిగా చింతూరు సర్కిల్ పోలీసులు లిక్విడ్ గంజాయి స్థావరాలను వెలుగులోకి తీసుకొచ్చారు. తదుపరి వైజాగ్ పోలీసులు సైతం కూడా ఆ విధంగా అడుగులు వేశారు. తాజాగా అల్లూరి సీతారామ జిల్లా చింతపల్లి, జీమాడుగుల ప్రాంతాల్లో లిక్విడ్ గంజాయి పోలీసులకు చిక్కింది. ఇప్పటికే పలుమార్లు గంజాయి తోటలు గుర్తించిన పోలీసులు వాటిని ధ్వంసం చేస్తున్నారు కూడా. అయినా ఆగని స్మగ్లర్లు నగరాలకు గంజాయిని తరలిస్తున్నారు. వాస్తవానికి 7 ఏళ్ల క్రితమే హైదరాబాద్లోని ఓ పబ్లో లిక్విడ్ గంజాయి విక్రయిస్తూ అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన ఓ యువకుడు పట్టుబడడం జరిగింది. అయితే నగరాల్లో ఒక లీటర్ లిక్విడ్ గంజాయి 10 లక్షల రూపాయల వరకు ధరకు పలుకుతుండటంతో స్మగ్లింగ్ అనేది రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. అదే దశలో లిక్విడ్ గంజాయి వినియోగమూ పెరుగుతోంది. కొద్ది మొత్తంలో లిక్విడ్ తీసుకోగానే మత్తు రెట్టింపు కావడం, ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి తరలింపు సులువు కావడంతో లిక్విడ్ గంజా వైపు వినియోగదారులు మక్కువ చూపుతున్నారు. ఇదిలా ఉండగా ఒడిశాలోని మల్కన్గిరి జిల్లా దర్భపేట, డి అగ్రహారం గ్రామాల్లో లిక్విడ్ గంజాయి తయారీ ముమ్మరంగా సాగుతోంది. ఈ విషయం తెలుసుకున్న అప్పుడు చింతూరు ఏఎస్పీ కృష్ణకాంత్ నేతృత్వంలో సిఐ యువకుమార్ బృందం సాహసోపేతంగా తయారీ కేంద్రాల వద్దకు కాలినడకన చేరుకున్నారు. అనంతరం స్థావరాల్లో మకాం వేసిన కేరళ స్మగ్లర్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ విషయం అప్పట్లో సంచలనం రేకెత్తించింది.
మొన్నటి వరకు నగరాలకే పరిమితమైన గంజాయి వినియోగం ఇప్పుడు పల్లెలకు పాకుతోంది. ప్రధానంగా యువత గంజాయి మత్తుకు బానిసలవుతున్నారు. అదే అదునుగా తీసుకుంటున్న కొందరు వ్యక్తులు గంజాయి విక్రయిస్తూ లక్షలు ఆర్జిస్తున్నారు. ఈ దందాపై పోలీస్ శాఖ కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే దశలో ప్రభుత్వాలు ఆ మేరకు కఠినమైన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది.